Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనకు హోటల్ స్టైల్లో పప్పుల chutney అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇంకా వచ్చేసి ఫస్ట్ మనము కారానికి సరిపడేమైన పచ్చిమిర్చి అయితే తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా కలుపుకుంటూ వేయించండి. అందులోనే ఒక 4-5 వెల్లుల్లి అయితే వేసుకోండి. వేసుకొని బాగా వేయించండి. బాగా వేగిపోయిన తర్వాత ఇవి పక్కకు తీసేసి అందులోనే పప్పులు అయితే వేసుకోండి. ఇందులోనే మనము పల్లీలు కొని వేసుకొని వేయించుకోవచ్చు. ఇంకా పల్లీలు లేవని చెప్పేసి నేను ఓన్లీ పప్పులు అయితే వేసి వేయించుతున్నా. ఇలా బాగా మాడకోకుండా కలుపుతూ అలా వేయించండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇంకా మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకొని ఇంకా రుచికి సరిపడేమైనా ఉప్పు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా వేరే గిన్నెలోకి అయితే తీసుకొని ఇంకా పోపు అయితే వేసుకోండి. పోపు అయితే వేస్తున్నా. ఇంకా పోపు వేయడం కోసం ఆవాలు, జీలకర్ర అందుకు వేసుకొని ఇంకా కాస్త కరివేపాకు అయితే వేస్తున్నా. కరివేపాకు వేసుకొని ఎండుమిర్చి కొని వేసుకోండి. నేనైతే ఎండుమిర్చి వేయలేదు. ఇంకా కాస్త ఇంకా ఇవి చిటపటలాడిన తర్వాత ఇంకా మనం పల్లీ చట్నీలోకి పప్పుల చట్నీలోకి అయితే వేసేస్తే మనకు chutney అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.